అద్దంలో మేకప్ లేకుండా ముఖం చూసుకునే తీరిక కూడా దొరకూడదు ఎదురు చూస్తున్న నిర్మాతలందరినీ రమ్మను విన్న కథలన్నీ ఒప్పుకుందాం ఏ కథకు నిర్మాత లేకపోయినా మనమే నిర్మిద్దాం కథలోనే నేను బతకాలి నిద్రను కూడా పాత్రగానే ఉండాలి మహారాజా ఈ మేక పని పూరి చేసే పాపాలకు పరిహారంగా ప్రజలకు మీరు క్షమాపణ చెప్పుకోండి లేకపోతే లేకపోతే ఇక్కడే సార్ కృష్ణారావు సంఖ్యలు ఇంత సున్నితంగా ఉండే కొంచెం గట్టిగా ఉండేలా చూడండి విఠలాచార్య గారు ఈ డమ్మి సంఖ్యలు మా ఆవేశానికి ఆగలేవు ఇనుప సంఖ్యలు తెప్పించండి నిజమైన ఇనుప సంఖ్యలు ఇనుప సంఖ్యలు అంటే బరువుంటాయి రామారావు గారు గాయమైతుందేమో విట్లా చర్య గారు ఆ మాత్రం గాయాలే అనుభవించలేని వాడిని వ్యవస్థకు తగిలిన గాయాల్ని ఎలా అభినయించగలను అయినా బాధకు పుట్టిన మనుషులు బాధ లేకపోతే బతకలేవు కానివ్వండి ప్రజల్ని ఆదుకోలేని ప్రభుత్వానికి స్వస్తి పక్క చెక్కిన ఈ అస్థిపంజరాలే వీరాజి వీరులే విజృంభిస్తారు ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంటికి చొప్పున ఈ రాజమందిర పునాదులు పెళ్లకిస్తారు కీలకం ఏమిటో సెలవిస్తారు ఆ రహస్యం అర్జునుల వారికి తప్ప అన్యులకు తెలియదు అబ్బా గొప్ప చిక్కు తెచ్చిపెట్టారండి ఈ బృహనాల్ గారు సరే ఆ కీలకమేమిటో మేమే గ్రహిస్తాం ఈ ఉత్తర కుమారుడు తలుచుకుంటే సాధించలేదేమీ లేదు అది సరే బృహనాల్ గారు మా ఉత్తర నాట్య విద్య ఎంతవరకు వచ్చింది పూర్తిగా వచ్చింది పరీక్షిస్తారా సంపూర్తిగానే ఉండి సమీక్షిస్తాం ప్రసజ్ఞులు చెల్లై నీ ఆటపాటలు చిలిపి చేష్టలు అన్నీ కట్టిపెట్టి నాట్య విద్యలో నీకు నీవే సాటనిపించుకోవాలి నీ నాట్య విద్య చూచి అభిమన్య కుమారుడు మురిసి మురిచిపోవాలి పోవన్నయ్యా నీకెప్పుడు చూచారా బృహన్నాళ్ళ గారు ఆ అభిమన్య కుమారుడు పేరు చెప్తే మా చెల్లాయికి అంత సిగ్గు నిజంగా మా చెల్లాయికి తగిన వరుడు ఆ అభిమన్యుడే అంటారు మీరేమంటారు అవునంటారా కాదంటారా మీరవునంటే నేను కాదంటానా నేను కాదంటే మీరు ఊరుకుంటారా కనుక అవునంటాను బలేవారండి బృహణుల గారు నేను వస్తాను బావు గారు గిరీశం పాత్ర ఎవరు ఊహించలేరు ఈ బృహణుల పాత్ర ఎవరు చేయలేరు కూడా అటువంటిది రెండు పాత్రలు మీరు చాలా అద్భుతంగా చేశారు ఒక్క విషయం చెప్పమంటారా మీరు తెలుగు వారు అవడం వల్ల ఆ ఇంగ్లీష్ వాడికి తెలియడం లేదు అదే మీరు ఇంగ్లీష్ వారా ఏంటే మీరు ఎవ్వరికీ దొరికేవారు కాదు మీరు మరి నిజమే ఎన్టీ రామారావు అనే ప్రయోగశాల మన తెలుగు సినిమాకు దొరికింది ఇక ఎన్ని ప్రయోగాలైనా ఇక్కడ చేసుకోవచ్చు తమ్ముడు ముందు మన షూటింగ్ చేద్దామా మహానుభావుడు మూడు నెలగా రోజు మూడు గంటల హలో అలానా లక్ష్మి రేడియో పెట్టు వదిన వదిన భారత ప్రభుత్వం పద్మశ్రీ పురస్కార గ్రహీతలను ప్రకటించింది తెలుగు సినీ రంగం నుంచి నందమూరి తారక రామారావు అక్కినేని నాగేశ్వరరావులను పద్మశ్రీ వరించింది అనయ్య ఒకే భాషకు చెందిన ఇద్దరు కథానాయకులు ఒకేసారి పద్మశ్రీ అందుకోవటం ఇదే మొదటిసారి అలాగే హిందీ చిత్రరంగం నుండి శ్రీ సునీల్ పద్మశ్రీ వరించింది मेरा नाम राजा जी गोरखपुर से आया मैडम जानती हूँ मैं आपके पिता को भी जानती हूँ एक सम्मेलन में मिले थे प्रपंचनलोने पावरफुल लीडर नमस्ते खान साहब ఆడదైనా ఎదురు నిలబడగల మగాడే లేడని చెప్పుకుంటున్నారు స్త్రీ జాతి గర్విస్తుంది బ్రదర్ ఆడపడుచులు వారిని ఆదర్శంగా తీసుకోవాలి నాగేశ్వరరావు గారు బాగున్నారా నమస్కారం నరసింహారావు గారు రామారామారావు గారు పివి నరసింహారావు అయ్యో మీరు తెలియకేమండి రండి ప్రైమ్ మినిస్టర్ గారిని పరిచయం చేస్తాను రండి मैडम रामाराव जी नागेश्वर राव जी तेलुगु सिनेमा के दो आंखें। नमस्ते आप दोनों से मिलकर बहुत खुशी हुई वैसे मद्रास से हमारा बहुत गहरा संबंध है वहाँ का इडली डोसा सांभर बहुत इंटरेस्टिंग है मद्रासी अच्छे भोजन प्रिय मैडम <laughs> वो सिर्फ फूडीस नहीं होते हैं शुक्ला जी उनमें बहुत बड़े नेता भी हैं जैसे सर्वेपल्ली साहब वीवी गिरी साहब अपने पीवी साहब मैडम हम मद्रासी नहीं तेलुगु है आंध्रा से हैं। ये आंध्रा तमिलनाडु क्या है जी सभी साउथ इंडियन मद्रासी है ना कैसे होते हैं हम आंध्रा से हैं, हमको भी एक व्यक्तित्व है सम्मान है संस्कृति है सभी मद्रासी कैसे होते हैं uh, We both are selected for the Padma Shri, and we are from Andhra Pradesh, Madam Prime Minister. ఏంటి బ్రదర్ ఎక్కడో ఆలోచిస్తూ ఆడుతున్నట్టున్నావు పద్మశ్రీ అందుకున్న ఆనందం కదా మద్రాసీలో అంటున్న బాధే ఎక్కువగా ఉంది బ్రదర్ నేను హైదరాబాద్కి షిఫ్ట్ అయింది ఎందుకు అనుకుంటున్నావు ఇలాంటి మాటలు వినకూడదనే నువ్వు కూడా వచ్చేయచ్చు కదా ఏదైనా మన ఇండస్ట్రీ మన రాజధానిలోనే ఉండాలి ఇదొక ఇండస్ట్రీ సమస్య కాదు తెలుగు జాతి సమస్య స్వరాష్ట్ర సాధన తర్వాత కూడా మద్రాసీలో అనిపించుకుంటున్నాం మార్పు రావాలి మన మూలాలు కూడా మర్యాదనివ్వాలి తెలుగు భాష వాడి తెలుగు నెత్తురు వేడి దేశమంతా తెలియాలి దేశమంతా ఎమర్జెన్సీ విధించబడింది కేంద్ర ప్రభుత్వ విధానాలను వ్యతిరేకిస్తున్న ప్రజా సంఘాలన్నిటినీ నిషేధించినట్లు రక్షణ శాఖ ప్రకటించింది ప్రజాస్వామ్యాన్ని నిషేధించారంటూ రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ ప్రకటన విడుదల చేసింది యువజన నాయకుడు ముఖ్యమంత్రి కుమారుడు అయిన ముత్తువేల్ కరుణానిధి స్టాలిన్ని పోలీసులు అదుపులోకి తీసుకుని శారీరక హింసకు పాల్పడ్డారు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి తమిళనాడు నిప్పుల కొలిమిగా మారింది శాంతి భద్రతలు అణగారిపోయాయి సార్ ఇక్కడ ఎంత గొడవ నడుస్తా ఉంటా సార్ ఇన్స్పెక్టర్ గారు మనల్ని నడిపేది ఇలా రోడ్డు మీద పడకూడదు ఫలితంగా దేశంలోని జైళ్లన్నీ ప్రజలతో నిండిపోయాయి ఏ పదవి లేని ప్రధానమంత్రి కుమారుడు సంజయ్ గాంధీ అనధికార నిరంకుశ పాలన సాగిస్తున్నారని వీధిల పోతున్న బలవంతంగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేయిస్తున్నారని ఇది ప్రజాస్వామ్య చరిత్రలో చీకటి కోణమని ప్రతిపక్ష నేతలు నిరసిస్తున్నారు హలో నాగ్పూర్ రైల్వే స్టేషన్ లో అరెస్ట్ చేసి సార్ నన్ను నిర్మాత చేశారు ఆయన్ని బాలేబాబుని పెట్టి అన్నదమ్మునను బంధం లాంటి సినిమా తీసే అవకాశం ఇచ్చారు కానీ సార్ ఏమైంది గారు మన సినిమా ఎల్లుండి రిలీజ్ అయ్యేలా లేదు సార్ సినిమా అనుకున్న టైంకి రిలీజ్ హలో సార్ ల్యాబ్ నుంచి ప్రింట్లు బయటికి రానివ్వట్లేదు సార్ సిటీ అంతా కర్ఫ్యూ పెట్టారు రైల్వే స్టేషన్ దాకా కూడా వెళ్ళలేని పరిస్థితి ఒక పక్క అభిమానులు థియేటర్లు పగలగొట్టేస్తారని డిస్ట్రిబ్యూటర్లు భయపడుతున్నారు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు సార్ నాకేం చేయాలో అర్థం కావట్లేదు అంతా అయోమయంగా ఉంది సార్ మీ పేరు చెప్పుకొని అప్పులు చేసి సినిమా తీశాను రేపు రిలీజ్ అవ్వకపోతే కాళ్ళు చేతులు ఆటలేదు సార్ డోంట్ వరీ పీతాంబరం గారు నేనున్నాను ఇది మీకు మాత్రమే కాదు మాకు ఇష్యూ అట్ ఎనీ కాస్ట్ ఎన్టీఆర్ సినిమా ఆగడానికి వీలు లేదు సార్ సినిమా అంటే కొన్ని వందల మంది కష్టం ఎన్నో కుటుంబాల గది భవిష్యత్తు లక్షల మంది ప్రేక్షకుల నమ్మకం ఆపే హక్కు ఏ ఎమర్జెన్సీకి లేదు మీరు అక్కడే ఉండండి మేము వస్తున్నాం నానా పీతంబరం గారి మొదటి సినిమా పాప రిలీజ్ అయిపోతే తట్టుకోవడం చాలా కష్టం మేము ల్యాబ్కి పెడుతున్నాం మాతో అనయ్య బయట కర్ఫ్యూ అయితే డ్రైవర్ కూడా రాలేదు డ్రైవింగ్ మాకు రాదా ఆఫ్టర్ ఆల్ కర్ఫ్యూ

లోడ్ చేయడానికి భయపడిపోతున్నారు సినిమా రిలీజులు కూడా హ్యాపీ సార్ మాది తమిళ సినిమా కాదని చెప్తున్నా ఎవరు వింటర్లేదు సార్ తీసుకురాడు మీరు వాసద్ గారితో మాట్లాడతాం మీ పని మీరు చేయండి సరే సార్ భయపడకండి సరే సార్ ఏం జరుగుతుంది ఇక్కడ ఎన్టీఆర్ సినిమా రిలీజ్ అవుతుంది మీరెందుకా పేరు లోడ్ చేస్తూ ఉంటండి సీఎం అరెస్ట్ చేసినందుకు రాష్ట్రం అట్ట ఉడికిపోతుంది సిటీలో కర్ఫ్యూ ఉంది ఎమర్జెన్సీ అమల్లో ఉంది కోర్స్ మీ ఎమర్జెన్సీ ఒక వ్యక్తి అధికారం కోసం మా అర్జెన్సీ కోట్ల మంది అభిమానుల కోసం సార్ వితౌట్ ప్రయర్ అప్రూవల్ ఎక్కడ ఏ పని జరగకూడదని స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఉన్నాయి ఎవర్ అప్రూవల్ ఎమర్జెన్సీ ఉన్నప్పుడు ప్రతి పనికి పోలీస్ అప్రూవల్ తీసుకోవాలి లేకపోతే మిమ్మల్ని అరెస్ట్ చేయాల్సి వస్తుంది అప్పుడు మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే మా అభిమానులకు రైళ్లు సరిపోవు మీ జైలు సరిపోతాయా అనయ్యా లోడింగ్ పూర్తయింది రాజ్యాంగాన్ని రద్దు చేసి ప్రజాస్వామ్యాన్ని జైల్లో పెట్టారు ప్రజల హక్కులను ప్రధానమంత్రి గారి పునాదుల కింద పూడ్చాలనుకుంటున్నారు వ్యక్తుల కోసం వ్యవస్థలని చిన్న భిన్నం చేస్తున్నారు అడిగేవాడు లేడని ఎమర్జెన్సీ పెట్టారు వస్తాడు అడిగేవాడు వస్తాడు ఏళ్ల తరబడి అట్టగట్టిన అహంకారాన్ని వస్తాడు అప్పుడు వస్తుంది అధికార పార్టీకి అసలైన ఎమర్జెన్సీ రామారాగారు మీవి సినిమా తుపాకులు కాకపోవచ్చు కానీ ఇది సినిమా గుండె షూటింగ్కి భయపడదు మేము బయలుదేరుతున్నాం మీరు ఆపాలంటే ఆపుకోండి हीरो सर एनटीआर मेकअप वैसे हीरो मेकअप तीस्ते औरते नहीं हीरो